This is Ramu again from Ramabanam 100X. Friends, మన MLM network marketing ఏదైనా ఒక కంపెనీలో ఏదైనా ఒక ప్రాజెక్ట్లో స్టార్ట్ చేయాలి అంటే ఆల్రెడీ మార్కెట్లో రన్నింగ్లో ఉన్న ప్రాజెక్ట్ ఎంచుకుంటే బెస్టా, లేదా కొత్తగా వచ్చిన ప్రాజెక్ట్ని ఎంచుకుంటే బెస్టా? రెండింటి కాడ ఏంటి అనేది చాలామంది దగ్గర ఇంకా స్టిల్ ఒక మల్లగుల్లాలు పడే ఒక కన్ఫ్యూజన్ వాతావరణం అక్కడ ఉందన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ కొత్త కంపెనీని ఎంతవరకు నమ్మొచ్చు, పాత కంపెనీని ఎంతవరకు స్పీడ్గా మనం టేకప్ చేయొచ్చు? అయితే నా ఉద్దేశం ప్రకారంగా, అంటే నేను నేర్చుకున్న ట్రైనింగ్స్ వల్ల కూడా how to select a good network marketing company అనే కోణంలో ఆల్రెడీ మార్కెట్లో ప్రూవెన్ అయిందా లేదా అనేది ఒక పాయింట్ ఉంది. ఓకే, ఈ కంపెనీలో plan ఏంటి, ఈ కంపెనీలో ఇన్కమ్ ఎంత, ఈ యొక్క మేనేజ్మెంట్ యొక్క స్ట్రాటజీ ఏంటి, ఇవన్నీ ఎలాగో చూస్తాం. 3 P's చూడొచ్చు, ఇవన్నీ ఉంటాయి కదా, PPP అట్లా, plan, presentation, promoters something అట్లా. అయితే ఇక్కడ ప్రోడక్ట్, ఓకే. అయితే ఇక్కడ కంపెనీని మనం ఎంచుకోవాలి అంటే కొత్త కంపెనీ మంచిదా, పాత కంపెనీ మంచిదా? పాత కంపెనీ అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిన కంపెనీ. అయితే మనకు అర్థం కావాల్సింది, స్టార్ట్ అయిపోయిన కంపెనీలో కొంతమంది రన్నింగ్లో ఉంటారు, ఎవరో మిమ్మల్ని స్పాన్సర్ చేస్తారు, ఆ స్పాన్సర్ అయిన కింద మనం కనెక్ట్ అవ్వాలి. వాళ్ళ యొక్క ఆల్రెడీ మార్కెట్లో ప్రూవ్ అయిపోయింది, ప్రూవ్ అయిపోయి ఉండొచ్చు, లేదంటే ఇంకా రన్నింగ్లో ఉండొచ్చు. కొంతమందికి రిటర్న్స్ వచ్చున్నాయి, కొంతమందికి దాంట్లో ఉండే ఆ యొక్క రిటర్న్స్ అన్ని కూడా రిఫ్లెక్ట్ అయి ఉంటాయి, దాంట్లో టేస్ట్ వాళ్ళకి దొరుకుంటుంది. ఓకే, ఇది స్టార్ట్ అయిపోయిన కంపెనీ అయితే ఒక కొత్త ప్రాజెక్ట్ వచ్చింది. కొత్త ప్రాజెక్ట్ అంటే ప్రతి కంపెనీ కూడా మొదట్లో కొత్త ప్రాజెక్టే, గుర్తుపెట్టుకోండి. ప్రతి కంపెనీ కూడా స్టార్టింగ్లో కొత్త ప్రాజెక్టే. కొంతవరకు వచ్చిన తర్వాత అది సీనియర్ కంపెనీ అయింది, ఒక ఎక్స్పీరియన్స్ చాలామంది లీడర్స్ ఉన్న కంపెనీ అయింది. మీరు ఏదైనా జాబ్కి అప్లై చేస్తారు, ఎక్స్పీరియన్స్ కావాలంటాడు. ఎక్స్పీరియన్స్ ఎలా వస్తుంది? ముందు కొత్తగా కొన్ని కంపెనీలు వర్క్ చేస్తేనే మీకు తర్వాత ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. అంటే ప్రతి సీనియర్ కంపెనీ కూడా ఒకప్పుడు జూనియర్ కంపెనీయే, ఒకప్పుడు ప్రతి సీనియర్ లీడర్ కూడా ఒకప్పుడు జూనియర్ లీడరే, ప్రతి ఇంటి అత్త కూడా ఒకప్పుడు కోడలే, ఒక ఇంటి కోడలే, అంతే కదా. సో అక్కడి నుంచి ఇదంతా స్టెప్ బై స్టెప్ మనం ఎదుగుతూ ఎదుగుతూ వస్తాం అనమాట. అది ఇక్కడ పాయింట్ ఏంటంటే, సీనియర్ కంపెనీలు అంటే పాత కంపెనీలు ఎంతవరకు నమ్మచ్చు, కొత్త కంపెనీలు ఎంతవరకు నమ్మాలా వద్దా, రెండింటి కాడ ఏది బెస్ట్, కొత్త పాత అనే కేటగిరీ మాత్రం ఎంచుకున్నా ఈ టాపిక్లో, ఈ వీడియోలో. ఓకే, ఆ మిగిలిన ప్రమోటింగ్, కంపెనీ background ఇవన్నీ మామూలే. అయితే పాత కంపెనీలు అయితే నేను చెప్పాను కదా, కొంత టీం తర్వాత వస్తారు. కొత్త కంపెనీ అయితే కొంచెం టీం తర్వాత కాదు, కొంచెం ముందు భాగంలో వచ్చే అవకాశం మీకు ఛాన్స్ దొరుకుతుంది.
మీకు అర్థమవుతుందా? అయితే ఇక రెగ్యులర్ ఒక వెరిఫికేషన్ కామనే. రెగ్యులర్ వెరిఫికేషన్ అంటే ఏంటి? కంపెనీ ప్రమోటర్స్ ఎవరు, కంపెనీ background ఎవరు ఉన్నారు మేనేజ్మెంట్గా, దీని అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా వాళ్ళు ఎలా చేస్తారు, వాళ్ళకి MLM experience ఉందా లేదా, లేదు ఊరికే డబ్బులు ఉన్నాయి కాబట్టి ఒక కంపెనీ పెట్టేశారా, ఓకే మనకు వచ్చి డైరెక్ట్గా మనతో మాట్లాడేంత ఇది ఉందా అంటే ఇది కూడా చూసుకుంటున్నారండి. ఇప్పుడైతే 21st సెంచరీలో ఊరికే సామాన్యంగా ఎవరు లేరు. అంతకుముందు అసలు ఒక కంపెనీ ఉందంటే ఆ ఎండి గారు ఎవరికి తెలియదు, అసలు పేరే తెలియదు చాలామందికి. కొన్ని కొన్ని కంపెనీలు కంపెనీ పాపులరే, బట్ ఆ కంపెనీ ఎండి ఎవరో తెలియదు, CEO ఎవరో తెలియదు. బట్ ఇప్పుడైతే అన్నీ కూడా తెలుసుకుంటున్నారు. మంచి డెవలప్మెంటే, నో ప్రాబ్లం. అయితే ఇక్కడ ఒక కొత్త కంపెనీ వస్తుందంటే దాని వెనకాల ఉన్నటువంటి background ఎవరు, వాళ్ళ యొక్క ఇంటర్నల్ ఒక ఇంటెన్షన్ ఏంటి, వాళ్ళ యొక్క విజన్ ఏంటి, మిషన్ ఏంటి, ఎట్ the same time వచ్చే వాళ్ళందరికీ కూడా ప్లానింగ్లో ఏం చూపిస్తున్నారు. మీరే ఇందాక అది I mean అంటే ఏ లీడర్ అయినా సరే ఒక ఇన్వెస్ట్మెంట్ మోడల్ని ఎంకరేజ్ చేసేలాగా ఉందా, ఒక రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ROI అంటారు. మీరు ఎంత పెట్టుబడి పెట్టండి, డైలీ ఇంత లేకపోతే వారానికి ఇంత అని చెప్పేసి మీకు వెనక్కి ఇస్తాను అంటున్నారు, ఏదో ట్రేడింగ్ చేసి మీకు ఇస్తాను అంటున్నారు, అది ఆ మోడల్ ఉందా, లేకుంటే ఏదో crypto బేస్డ్గా ఉందా, లేకుంటే ఒక INR ఒక ఏదైతే ఒక ఫియట్ కరెన్సీ తోటే ఉందా, product based ఉందా, ప్రోడక్ట్ కూడా ఏ ప్రోడక్ట్, హెల్త్ కేరా లేకుంటే ఇంకేదైనా రెగ్యులర్ ప్రోడక్ట్సా, హెల్త్ కేర్లో ఎలాంటి హెల్త్ కేరు, ఆ హెల్త్ కేర్లో రిజల్ట్ ఉందా లేదా, ప్రతి ప్రోడక్ట్కి 100లో ఎంత పర్సెంట్ రిజల్ట్ వస్తుంది, ఇవన్నీ ఆలోచిస్తారు కదా పెద్ద లీడర్ అయితే, సీనియర్ మోస్ట్ లీడర్ అయితే. ఇవన్నీ ఆలోచిస్తేనే ఒక లీడర్ క్వాలిటీస్లో one of the best quality అనమాట ఇది కూడా. How to select తెలియకపోతే అసలు ఆయన లీడర్ ఎట్ అవుతాడండి? ఊరికే గుడ్డి అన్నింటిలోనూ సంతకాలు పెట్టుకుంటూ పోతాడా, అన్నింటిలోనూ సైన్అప్ చేసుకుంటూ పోతాడా? కాదు. ఓకే, ఒక గుడ్ లీడర్షిప్ కూడా దీంట్లో ఒక భాగమే. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే కొత్త కంపెనీని ఎంతవరకు మనం నమ్మొచ్చు, ఈ పాయింట్ దగ్గర మనం ఆగుదాం. కొత్త కంపెనీ రెగ్యులర్ పాయింట్స్ అన్నీ కూడా ప్రమోటర్స్ ఎవరిని కూడా చూస్తాము. ఎట్ the same time ఇందాక చెప్పాను, ఒక గతం ఆల్రెడీ నడుస్తున్న కంపెనీ కానీ సీనియర్ మోస్ట్ కంపెనీ అయితే మీ ప్లేస్మెంట్ వాళ్ళందరి తర్వాత వస్తుంది. అదే కొత్త కంపెనీ అయితే మీ ప్లేస్మెంట్ కొంచెం ముందు భాగంలో రావచ్చు. ఇంకా మీకు అదృష్టం బాగుంటే కంపెనీ తరఫు నుంచి కూడా మొదటి 100 మందిలో రావచ్చు, మొదటి 1000 మందిలో రావచ్చు, మొదటి 10,000 మందిలో రావచ్చు. మీకు అర్థమవుతుందా? చెప్పాను కదా, ఎలాంటి చాలా పెద్ద పేరు మోసిన కంపెనీలన్నీ కూడా ఒకప్పుడు కొత్త కంపెనీలే, జూనియర్ కంపెనీలే. సీనియారిటీ వచ్చిన తర్వాత కొంతకాలం నడిచిన తర్వాత చాలా కాలం నుంచి ఉంటున్నాయి. ఇది 5 ఏళ్ళ నుంచి కంపెనీ ఉంది, 8 ఏళ్ళ నుంచి కంపెనీ ఉంది, 15 ఏళ్ళ నుంచి కంపెనీ ఉంది, 20 ఏళ్ళ నుంచి కంపెనీ ఉంది అనే సీనియారిటీ ఎప్పుడు వచ్చింది? క్యాలెండర్ తిరుగుతూ ఉంటే సీనియారిటీ వచ్చింది. క్యాలెండర్ తిరుగుతూ ఉండాలి కదా, 25 నుంచి 26కి వెళ్ళాలి, 27కి వెళ్ళాలి, 28కి వెళ్ళాలి. ఓకే, ఇలా ప్రతి ఇయర్ కూడా మారే కొందే కంపెనీకి సీనియారిటీ వస్తుంది. ఈ సీనియారిటీలో ఎంతమంది లీడర్స్ నిలబడుతున్నారు, ఫైనాన్షియల్గా నిలదొక్కుంటున్నారు, ఎంతమంది దీంట్లో అచీవ్ చేస్తున్నారు. ఓకే, ఈ యొక్క స్టెబిలిటీస్ అన్నీ కూడా ఒక స్టెబిలైజ్ మళ్ళీ ఒక స్థిరపడతాయి కొంచెం. దీంట్లో అటు ఇటుగా ఉన్న plan కానీ ఆ యొక్క సిస్టమ్ కానీ అంతా కూడా కొంచెం స్టేబిలైజ్ అవుద్ది. కొన్ని కొన్ని కంపెనీకి ఒక్కో టైంలో బూమింగ్ వస్తూ ఉంటుంది. కొన్ని కంపెనీకి 7-8 ఏళ్ళకి కానీ బూమింగ్ రాదు. అంటే హై లెవెల్లో బిజినెస్ జరుగుతూ ఉంటుంది, బాగా బేభత్సమైన ఐడీస్ పడతా ఉంటాయి. కొన్ని కొన్ని కంపెనీలు 7 ఏళ్ళైనా 8 ఏళ్ళైనా కానీ ఆ యొక్క బూమింగ్ రాదు, ఏదో అరకొరగా అరకొరగా పడుతూ పడుతూ పడుతూనే పోతూ ఉంటుంది. కొన్ని కంపెనీ స్టార్టింగ్లో బూమింగ్ సూపర్గా ఉంటుంది, తర్వాత ఇమ్మీడియట్గా ఏదో చికెన్ వితౌట్ హెడ్ లాగా అలా వెళ్ళి ఇలా పడిపోతుంది మళ్ళీ రేటింగ్, మళ్ళీ దాని గురించి ఎవరు మాట్లాడరు. ఇప్పుడు ఇదంతా ఎలా జరుగుతుంది అంటే ఆ యొక్క మేనేజ్మెంట్, అడ్మినిస్ట్రేషన్, వాళ్ళకు ఉన్నటువంటి స్టెబిలిటీ, వాళ్ళ ప్లాన్కు ఉన్నటువంటి క్యాపబిలిటీ, ఇవన్నీ కూడా దోహదపడతాయి. అయితే కొత్త కంపెనీ కాడ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఒకవేళ లక్కీగా మీకు కొంచెం తొందరగా అలాంటి అవకాశం కొత్త కంపెనీ గురించి వచ్చినప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. మీకు అర్థమవుతుందా? మీరు ఆల్రెడీ చేస్తున్న కంపెనీలు కానీ చేసిన కంపెనీలు కానీ దాంట్లో ఉన్న మా సీనియర్ ఫ్లైట్ ఎక్కాడు, దాంట్లో ఉన్న మా సీనియర్ యొక్క నెలకు 40 లక్షలు 50 లక్షలు ఇలా ఇదిగో ఆయన చెప్పేసి ఆయన కార్డు చూపించుకుని మన బిజినెస్ చేసేవాళ్ళు చాలామంది లీడర్స్ ఉంటారు. చేస్తారు. ఆయన కార్డు చూపించుకొని ఆయన కారు దగ్గర నిలబడ్డ ఫోటో చూపించుకొని చాలామంది మనం బయట మార్కెట్లో బిజినెస్ చేస్తూ ఉంటాం. ఇది మన లీడర్ అండి, మా అప్లైన్ లీడర్ అండి, లేదా మా కంపెనీలో పనిచేసే లీడర్, క్రాస్ లైన్ అయినా పర్లా పనిచేసే లీడర్ అండి అని చెప్పేసి దాన్ని మనం చూపించుకొని మనం ముందుకెళ్ళడానికి ట్రై చేస్తాం. నా క్వశ్చన్ ఏంటంటే ఆ ఛాన్స్ మీకు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఛాన్స్ అంటే ఏంటి? ఆయన ప్లేస్మెంట్, ఆయన కంపెనీ మొదలుపెట్టినప్పుడు, స్టార్టింగ్ వచ్చినప్పుడు, లేకపోతే ఆయన మనం టేకప్ చేసినప్పుడు, సైన్ అప్ చేసినప్పుడు ఆ ఛాన్స్ మీ దగ్గరకు వస్తే మీ ఆలోచన విధానం ఎలా ఉండాలి? మీకు అర్థమైందా? అంటే ఏం లేదండి, కొత్త కంపెనీని చిన్నగా చూడకండి, కొత్త కంపెనీని చిన్నగా చూడకండి. ఇంకా కొత్త కంపెనీలు అంటే ఇంకా అప్డేటెడ్ వెర్షన్. ఇప్పుడు ఒక 20 ఏళ్ల క్రితం బాబు పుట్టాడు అంటే వాడికి 10 ఏళ్ళు వచ్చినా కానీ ఏం తెలియదు, ఊ అంటే ఆ తెలియదు, ఆ అంటే ఊ తెలియదు. 20 ఏళ్ల క్రితం మాట ఇది, 20 ఏళ్ల క్రితమే జస్ట్. ఇప్పుడు 2025లో బాబు పుట్టినా చూడండి, మూడో నెల కాడి నుంచే వాడి యొక్క యాక్టివిటీ చూడండి. ఆరో నెల వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది, 1 ఇయర్ తర్వాత వాడి యాక్టివిటీ ఎలా ఉంటుంది, ఆఫ్టర్ ఎల్కేజీ యూకేజీ జాయిన్ అయ్యేటప్పటికి వాడి మెంటాలిటీ ఎలా ఉంటుంది, అప్పుడు బాబుకి ఇప్పుడు బాబుకి తేడా వచ్చిందా లేదా, జనరేషన్ చేంజ్ అయ్యే కొన్ని మెంటాలిటీలు చేంజ్ వచ్చిందా లేదా, ఎవరు అడ్వాన్స్ ఉన్నారు, ఎవరు బ్యాక్వర్డ్ ఉన్నారు. ఓల్డ్ is gold, అది డిఫరెంట్, అది ఇక్కడ పనిచేయదు, కొన్నిటికి పనికి వస్తుంది. బట్ వాళ్ళతో పోలిస్తే ఇప్పుడున్న జనరేషన్ చాలామంది అంటూ ఉంటారే, ఇప్పుడు జనరేషన్ గారు ఎవరు ఏం చెప్పలేమండి, అసలు వాడితో మాట్లాడలేమండి, పిల్లల మీద కట్టు గుడ్డుల మీదకి వస్తాయండి. ఆంధ్ర సైడ్ కొంచెం కొంచెం వాడుతూ ఉంటారు ఈ లాంగ్వేజ్. ఏమంటే అట్లా మీకు అర్థమవుతుందా? అంటే గతంతో పోలిస్తే ఇప్పుడున్న తెలివితేటలు ఉన్నవాళ్ళు, ఇప్పుడున్న షార్ప్గా ఆలోచించేవాళ్ళు, ఇప్పుడు ఇంకా చాలా అడ్వాన్స్గా ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది తయారవుతున్నారు, చిన్న పిల్లలతో సహా. ఇదంతా ఎందుకు చెప్పానంటే కొత్త కంపెనీలు వస్తున్నాయంటే గతంలో ఉన్న కంపెనీలు అన్నిటి కూడా ఆటుపోట్లన్నీ తట్టుకునే విధంగా డిజైన్ చేసి ఉండొచ్చుగా. ఓకే, అలానే అన్నీ అలా ఉండవు, మళ్ళా అన్ని కంపెనీలు అలా ఉండవు.
ఇంకో సంగతి చెప్పాలి అంటే, గంజాయి తోటలో తులసి మొక్కలాగా ఎక్కడైనా ఒక కంపెనీ, రెండు కంపెనీలు అలా అరకొర స్టాండర్డ్ వెర్షన్తో, స్టాండర్డ్ ఫౌండేషన్తో స్టార్ట్ చేసే అవకాశాలు ఉండొచ్చు. దాన్ని మీరు ఐడెంటిఫై చేయగలిగితే ఎక్కడైనా ఉంటే పట్టుకోండి. లేదు అలా లేదు లేదా ఇలా పట్టుకుని ఏమైనా బమ్మిని తిమ్మిని తిమ్మిని బమ్మిని చేసి కొంత కలెక్ట్ చేసుకుని పోగేసుకుని వెళ్ళిపోయి బోర్డు తిప్పేసి ఇలా ఉండి ఇంకో కంపెనీ ఓపెన్ చేస్తారా? అలాంటి వాటి దగ్గర మాత్రం కేర్ఫుల్గా ఉండండి, వాటిని ఐడెంటిఫై చేయండి, ఇమీడియట్గా పక్కన పెట్టండి. బట్ ఏదైతే స్టాండర్డ్ వెర్షన్తో వస్తాయో, స్టాండర్డ్గా ఉంటాము అని చెప్పేసి ఇప్పుడు టెక్నాలజీ వైజ్గా అనుకోండి, ఆ మేనేజ్మెంట్కు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ వైజ్గా అనుకోండి, ఏమైనా కొత్తవి వస్తే వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని మన రోల్ మోడల్గా పెట్టి అండ్ మీటింగ్స్ చెప్పుకునే బదులు అలాంటి అవకాశం మీకు వచ్చిందని భావించండి. మనమే ఒక రేపొద్దున మూడు రోల్ మోడల్ కాగలుగుతాం. మన కారు దగ్గర ఫోటో పెట్టుకుని దిగాము అంటే ఫోటో, ఆ ఫోటో నా టీంకి వెళ్ళిందంటే ఆ 1,00,000 మంది 10 లక్షల మందికి షేర్ అవుతుంది. సోషల్ మీడియాలో ఎక్కడ సరిపోద్ది వైరల్, అక్కడ వైరల్ కాదు. మీ ఫోటో పట్టుకెళ్ళి ఈయన నెలకు ఒక 30 లక్షలు తీసుకుంటున్నాడు, నా ఇన్కమ్ 30 లక్షలని చిన్న ఒక రాసి, నా నెలవారీ ఇన్కమ్ 30 లక్షలని రాసి నేను ఒక సూట్ వేసుకుని కారు దగ్గర నిలబడి ఇలా ఒక మంచి ఫోజ్ ఇచ్చాను. ఆ ఫోటో పట్టుకెళ్ళి టీంలో ఎంత ఎఫెక్ట్ పడుతుందో తెలుసా? మీరు సోషల్ మీడియా, ఫేస్బుక్, యూట్యూబ్ ఎక్కడ పెట్టినా సరే ఎంత వైరల్ అవుతుంది. మీకు అర్థమవుతుందా? అంటే ఆ ఛాన్స్ మీరెందుకు వదులుకోవాలి? అది నా పాయింట్. లేదండి ఎవరన్నా కొంతమంది వస్తే వాళ్ళని చూపించుకుని నేను ఎదుగుతాక రెడీగా ఉన్నాను అని చెప్పేసి మీ మైండ్ని మీకు మీరే తగ్గించుకుని ఎవడో మీ ముందు ఉండాలి సుపీరియరు, ఒక మెగాస్టారు, ఒక సూపర్ స్టారు, వాడిని ఫోటో చూపించుకుని మీరే ఎదగాలని కోరుకుంటే అసలు network రావడం ఎందుకండి? ఏదో జాబ్ చేసుకోవచ్చు కదా. మీకు అర్థమవుతుందా? network అంటేనే అసలు అల్టిమేట్ లెవెల్కి ఎదగటం, అల్టిమేట్ సక్సెస్ ఏంటో చూడటం, అల్టిమేట్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఏంటో సాధించేయాలి, కొట్టేయాలి. అవకాశం దొరికితే, అవకాశం వచ్చిందనుకోండి, దాన్ని ఎలా పట్టుకోవాలి, దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి. ఓకే, 2025 ఓకే, స్టార్టింగ్లో పెద్ద ఎవరు ఉండరు. ఒక 1 ఇయర్, 6 నెలలు, 1 year, 1.5 year, 2 years, 2.5 years, 3 years ఈలోగా మీరు ఐడియా కానీ పెట్టుకుని ఉండి సరైన గ్రౌండ్ వర్క్ కానీ plan చేసుకుని ఉంటే ఆ కంపెనీ ఒరిజినల్ కంపెనీ ఏమింటే చెప్తాను నేను. మంచి కంపెనీ ఏమంటే రేపొద్దున 5, 6 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు కొంచెం ఫర్ ఎవర్ నిలబడిపోయే ఒక స్టాండర్డ్ ఫౌండేషన్తో వచ్చిన కంపెనీ ఉంటే మొట్టమొదటిసారి మీకు ఛాన్స్ వస్తే, మొట్టమొదటిసారి అంటే మొదటి 100 మందిలో, లేదా మొదటి 1000 మందిలో, ఓకే, లేదా మొదటి 5000 మంది, మొదటి 10,000 మందిలో, ఇదంతా కూడా స్టార్టింగే అంటారు అనవచ్చు, నో ప్రాబ్లం. ఈ 10,000 మందిలో ఫిల్టర్ అయిపోయాక ఎంతమంది మిగులుతారో మీకు తెలియదు కాదు. ఓకే, మొదటి 10,000 మందిలో మీరు వచ్చారా, లేదా మొదటి 5,000 మందిలో వచ్చారా, లేదా మొదటి 500 మందిలో వచ్చారా, ఎలా వచ్చినా కానీ మీరు కానీ జాగ్రత్తగా plan చేసుకోగలిగి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలిగి మీరు ఎవరినైతే ఫోటో చూపించుకుంటూ ప్రజెంటేషన్లో చెప్పుకుంటున్నారో ఆ అవకాశం మీకు వచ్చిందని మీరు భావించి మీరే ఒక రోల్ మోడల్గా మారే అవకాశం దొరికింది అంటే దాన్ని ఎలా పట్టుకోవాలి? ఇది నా క్వశ్చన్.
దాన్ని ఏ రకంగా చూడాలి, దాన్ని ఏ విధంగా దాని మీద మీరు ఫోకస్ పెట్టాలి, దానికోసం ఎన్ని గంటలు మీరు పనిచేయాలి, దానికోసం ఎంత మీరు ఎఫర్ట్ పెట్టి మీ టీంని బిల్డ్ చేయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరినో చూపించి మీరు బిజినెస్ చేయటం అనేది ఒక అలవాటైన తీరది. ఓకే, మీ ముందు ఎవరు లేరు, వెనకాల కంపెనీ తప్ప. అంటే కొత్త కంపెనీ ఎంత అంతేగా, మీరు ముందు ఎవరు సక్సెస్ అయిన వాళ్ళు లేరు, మీరు తప్ప. మీ ముందు సక్సెస్ అయిన వాళ్ళు లేరు, మీరు తప్ప. సక్సెస్ అవ్వాలి అంటే మీ తర్వాత అవ్వాలి ఎవరైనా. కాబట్టి ఆ స్ట్రాటజీని సరిగా పట్టుకొని, సరిగా నిలదొక్కుని, సరిగా సపోర్ట్ తీసుకుని, సరిగా మీరు టీం బిల్డ్ చేసుకుని ఇలా plan చేసుకుంటే ఎక్కడుంటుందండి మీ స్టోరీ, ఎక్కడుంటుంది రేపొద్దున్న? అయితే network మార్కెటింగ్ అంటే ఇంట్రెస్టే కానీ ఇక్కడ కూడా మళ్ళీ ఒక బానిస లీడర్ లాగా, ఒకళ్ళ కింద పనిచేసే లీడర్ లాగా, లేకపోతే ఇంకేదో ఎవరినో చూస్తేనే కానీ నాకు మోటివేషన్ రాదు అనే లీడర్ లాగా, లేకపోతే ఏదో ఫాలోయర్ లాగా, లీడర్ కాదు ఒక ఫాలోయర్ లాగా అలా అలా ఉండిపోయే లీడర్స్ నేను చాలామందిని చూస్తాను. అవకాశం దొరికిందా మీకు సంగతి తెలుసా, network మార్కెటింగ్లో అప్లైనర్ అయితే గ్రేట్ అయిపోయాడు, డౌన్ అయితే ఒక చిన్నోడు అయిపోయాడండి. అప్లైనర్ని దాటి కూడా మీ పెర్ఫార్మెన్స్ దాటించి ముందుకెళ్ళొచ్చు, అతని ఇన్కమ్ కంటే మీ ఇన్కమ్ దాటించుకుని కూడా వెళ్ళొచ్చు. plan అంతే అది. అప్లైనర్ అయితే మాత్రం ఎక్కువైపోతాడా ఏంటి? అవునా? అయితే దానికి తోడు మీకు స్టార్టింగ్లో కానీ అవకాశం వచ్చిందా, మీరు కింగ్ అంతే. కంపెనీతో పాటు ఈక్వల్, కంపెనీ కంటే ఎక్కువ కూడా మీరు అంత ఆ స్థాయిలో మీరు ఎస్టాబ్లిష్ చేయొచ్చు, ఆ స్థాయిలో మీరు డెవలప్ కావచ్చు. కాబట్టి అవకాశాలు లేవని కొట్టమట్లాడేవాళ్ళు కొంతమంది, వచ్చిన అవకాశాలు ఇంత లేట్ అయ్యిందని బాధపడేవాళ్ళు కొంతమంది, స్టార్టింగ్లో వస్తే అవకాశం దాని యొక్క టేస్ట్ తెలియక దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలో తెలియక దాన్ని అట్టట్టా చూసేవాళ్ళు ఇంకొంతమంది. ఈ టైప్లో చాలా చాలా రకరకాల మెంటాలిటీస్ ఉంటాయి. బట్ మీ విజ్ఞత, మీ తెలివితేటలు, మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క ఫ్యూచర్ మీద, మీ విజన్ మీద మీకున్నటువంటి క్లారిటీతో ఏ అవకాశం వచ్చినా, పాత కంపెనీతో ఉన్న అవకాశం వచ్చినా, కొత్త కంపెనీతో ఒక అవకాశం అయితే, పాత కంపెనీతో ఉన్న ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఆల్రెడీ కంపెనీ మార్కెట్లో ఉంది, రుజువైంది. ఆ కంపెనీ కొత్తగా మనం పలకక్కర్లే, అందరికీ తెలుసు. అయితే అందరికీ తెలుసు అంటే మీకు తెలిసిన కాంటాక్ట్లు కూడా తెలిసిపోయిందిగా. కాబట్టి మీ బిల్డింగ్ అనేది కష్టమవుతుందా, ఈజీ అవుతుందా? అందరికీ తెలిసిపోయిందంటే అదనమాట. ఓకే, లేదా ఒక కొత్త ప్రాజెక్ట్ ఎంచుకున్నారు, దీని విజన్ బాగుంది, ఫౌండేషన్ బాగుంది, అన్నీ బాగున్నాయి, రేపొద్దున ఇది చాలా బాగా ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఈ కంపెనీ పేరు నాకు ఇంకా నాకు కొద్ది మంది తప్ప ఎవరికి తెలియదు. సో దీన్ని ఎలా పట్టుకోవాలి? విజన్ బాగుండి అన్నీ బాగుంటే మాట, రేపొద్దున ఇది కూడా నిలబడుతుంది మార్కెట్లో అనే ఒక ఫ్యూచర్ ప్లానింగ్ మీకు కూడా అర్థమైన తర్వాత దీని మీద మీ ప్లానింగ్, ఒక వర్క్ ఆఫ్ యాక్షన్, మీ యొక్క యాక్టివిటీ ఎలా ఉండాలి, మీ వర్క్ plan ఎలా ఉండాలి, మీకు అర్థమవుతుందా? సో ఇదంతా నేను ఎనాలిసిస్ ఎందుకు చేశాను అంటే, చాలామంది సీనియర్ మోస్ట్ కంపెనీలు, నిలబడ్డ కంపెనీలు, ప్రూవ్ అయిపోయిన కంపెనీలు మాత్రమే మొగ్గు చూపుతారు. అయితే దాంట్లో మొగ్గు చూపినప్పుడు వచ్చే మైనస్ ఏంటంటే ఎవరెవరు కిందనో జాయిన్ అవ్వాలి. ఒకటి అది మైనస్గా కాదు, యాక్చువల్గా దాన్ని మైనస్గా నేను అసలు చెప్పను.
బట్ ఇంకోటి ఏంటంటే ఎవరినో మోడల్గా చూసుకుని ముందుకెళ్తాం. ఏది లేదన్నప్పుడు అదే దిక్కు, నేను కాదన్ను. బట్ దానికి మించి ఏదైనా కొత్తది ఏదో రీసెంట్గా ఓపెన్ అయింది, ఒక 6 నెలల్లో 3 నెలల్లో ఏమండి ఈ మధ్యకాలంలో వచ్చి దాని విజన్ చాలా బాగుంది, దీన్ని అంచనా వేయగలగాలి మీరు. ఏమండి గజం 2000 రూపాయలే ప్రస్తుతానికి. ఈ గజం 2000 రూపాయలు వెళ్ళి గజం 1,00,000 రూపాయలు అవుతుందనే దాన్ని అంచనా వేయగలిగిన వాడే కదా కింగ్ రియల్ ఎస్టేట్లో. ఈ ఏరియాలో 2000 రూపాయలకే దొరుకుతుంది గజం, ఇదే 2000 రూపాయలు రేపు 1,00,000 రూపాయలు అయి కూర్చుంటుంది అనేది ఒక మార్కెటింగ్ అనాలిసిస్ మీరు చేయగలగాలి. అప్పుడే కదా మీరు కొనగలుగుతారు దాన్ని. అప్పుడే కదా రేపొద్దున ఒక 10 years తర్వాత 1,00,000 రూపాయలకి అమ్మగలుగుతారు దాన్ని. అప్పుడు కదా మీరు గెయిన్ అవ్వగలిగింది. అలాగే ఈ కంపెనీ ఇప్పుడు నేను మొదలు పెడితే ఒక 1 year తర్వాత ఎలా ఉంటుంది, 2 years తర్వాత, 3 years తర్వాత ఎలా ఉంటుంది. ఎలా ఉంటుందంటే నేను జాయిన్ చేసి ఐడి పెట్టేసి కూర్చుంటే కంపెనీ ఏం పెరిగిపోదు అక్కడ. అది కాదు అక్కడ, దానికి యూజ్లెస్. మీరు వచ్చిన ఒకటి రాకుండా ఒకటి. అప్పుడు మీరు జాయిన్ అయిన ఒకటి అవ్వకపోయిన ఒకటి. వచ్చిన అవకాశాన్ని మీరు జాయిన్ అయ్యి మీ టీం బిల్డ్ చేసుకుని, మీ టీం బిల్డ్ చేసుకుంటూ బిల్డ్ చేసుకుంటూ మీరు ఎదుగుతూ వాళ్ళు ఎదిగించిన రోజున మీకు ఒక సర్టెన్ టీము, ఒక సాలిడ్ టీం ప్రిపేర్ అయిన తర్వాత కంపెనీలో ఎవరి పేరు వస్తుంది? మీ పేరు వస్తుంది. ఐడి వేస్తే మీ పేరు ఎవరు చెప్పరు అక్కడ. కంపెనీ ఓపెనింగ్ చేసిన రోజునే మీరు ఐడి పెట్టి కూర్చుంటే మీరు పూతుకు పుల్ల కూడా పనిచేయదు. మీకు అర్థమవుతుందా? ఆ అవకాశాన్ని మొదట్లో వేసావు అనే అవకాశాన్ని, మొదట్లోనే ఐడి పెట్టారు అనే అవకాశాన్ని దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి, దాన్ని అన్ని ఏరియాలకి స్ప్రెడ్ చేయాలి. కష్టపడాలి, కష్టపడాలి, ఇష్టంగా కష్టపడాలి, ఇష్టంగా మీ ఫ్యామిలీని డెవలప్ చేసుకోవటం కోసం కష్టపడాలి, ఇష్టంగా మీ టీంని డెవలప్ చేయడం కోసం కష్టపడాలి, మీ టీం యొక్క మొహాల్లో చిరునవ్వు చూడటానికి కోసం ఇష్టంగా కష్టపడాలి. ఇదేదో నేను సరదా కల్పించి చెప్పేది కాదు, రియల్లీ హార్ట్ఫుల్గా చెప్తున్నా. మీ టీంలో ముఖంలో ఆనందం చూడటానికి మీరు ఎప్పుడైతే తహతహలాడారో మిమ్మల్ని స్టాప్ చేయటం బ్రహ్మ వల్ల కూడా కాదు, గుర్తుపెట్టుకోండి. మీకు అర్థమవుతుందా? network మార్కెట్ ఉన్న పవర్ అది. ఈ కాంపౌండింగ్ పవర్ యొక్క డెప్త్ అర్థమైతే అదే ఉంటుందండి కథ. సో నేనేమంటానంటే పాత కంపెనీ అయినా కొత్త కంపెనీ అయినా కానీ మీ చూసే దృక్కోణం జాగ్రత్తగా చూడండి. పాత కంపెనీ అయితే 100 ఉన్నాయి, 1000 ఉన్నాయి ఇంకా చెప్పాలంటే. బట్ కొత్త కంపెనీ అయినా వచ్చినప్పుడు కూడా దాన్ని ఇగ్నోర్ చేయకండి. ఎవడో సక్సెస్ అయిన తర్వాత వాడిని రోల్ మోడల్గా పెట్టిన తర్వాత మాత్రం నేను ఎదుగుతాను మాత్రం ఆ మైండ్ని తీసేయండి. ఆ ఎవడో సక్సెస్ అయ్యే ప్లేస్లోనే నేను వెళ్ళి ఎందుకు సక్సెస్ అవ్వకూడదు, కంపెనీ విజన్ అన్నీ కూడా ఫౌండేషన్ బాగుంటే అనేది ఈ వీడియో అనమాట. Thank you my dear friends. మరొక మంచి ఎపిసోడ్తో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.